మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదే మిత్రులారా, ప్రతిరోజు వన్ పర్సెంట్ అభివృద్ధి గురించి. ఈరోజు నేను మీతో పంచుకోబోయేది కేవలం ఒక సిద్ధాంతం కాదు, ఇది మీ యొక్క జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన ఆలోచన. మనం రోజు చిన్న చిన్న అడుగులు వేయడం ద్వారా పెద్ద మార్పులను ఎలా సాధించవచ్చో చూద్దాం. చిన్న అడుగులకి చాలా గొప్ప శక్తి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆ శక్తి ఏంటంటే, రోజుకి వన్ పర్సెంట్ అభివృద్ధి అంటే చాలా పెద్ద మార్పు మన జీవితంలో వస్తుందనేది నిజం మిత్రులారా. ఇది పెద్ద కష్టమైన పనులు చేయమని కాదండి. రోజుకి వన్ పర్సెంట్ అభివృద్ధి చెందమంటే ఏదో పెద్ద కష్టమైన పనులు చేయడం చేయమని కాదండి. రోజు ఒక చిన్న మెట్టు ఎక్కడం. ఉదాహరణకు రోజుకి మీరు పదిహేను నిమిషాలు వ్యాయామం చేయడం ద్వారా, రోజుకి ఒక కొత్త పదం నేర్చుకోవడం ద్వారా, ఒక పేజీ పుస్తకం చదవడం ద్వారా, మీరు కోరుకునే మీ పని కోసం రోజుకి ఒక గంట కేటాయించడం. ఈ చిన్న పనులు చూడడానికి చాలా మామూలుగా అనిపిస్తాయి. కానీ మిత్రులారా, ఈ చిన్న చిన్న ప్రయత్నాలే ఒక సంవత్సరం తర్వాత ఎలా మారిపోతాయో మీకు తెలుసా? దానికి ఒక గణిత సూత్రం ఉంది. అదేంటంటే one point zero one at rate three sixty five. ఇది ప్రతిరోజు మీకు వన్ పర్సెంట్ అభివృద్ధిని సూచిస్తుందని గుర్తుపెట్టుకోండి. One point zero one is equal three sixty five is equal thirty seven point seventy eight అంటే ఒక సంవత్సరం తర్వాత మీరు మీ ప్రస్తుత స్థితి కంటే దాదాపు ముప్పై ఎనిమిది రేట్లు మెరుగైన వ్యక్తిగా ఉంటారు my dear friends. అదే మీరు రోజుకి వన్ పర్సెంట్ వెనక్కి వెళ్తే zero point nine percent three sixty five ఏమవుతుందో తెలుసా? దాని క్వశ్చన్ మార్క్ ఏంటో తెలుసా? Zero point ninety nine percent three sixty five is equal zero point three zero three. అంటే మీరు దాదాపుగా పూర్తిగా మీ సామర్థ్యాన్ని కోల్పోతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకోసాన్ని రోజుకు ఒక వన్ పర్సెంట్ అభివృద్ధి గురించి ఆలోచించండి, చేయండి, అర్థం చేసుకోండి మిత్రులారా. ఇది ఎంత ప్రమాదకరం అంటే మీరు దీన్ని ఫాలో అవ్వకపోతే మీరు ఎంత వెనక్కి వెళ్తారో అంత అంత వెనక్కి వెళ్తారు మేడం. చాలా ప్రమాదకరం అండి. అందుకోసం మిత్రులారా, మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి మూడు సులభమైన పద్ధతులు మీకు వివరిస్తాను. మరి వన్ పర్సెంట్ అభివృద్ధిని మనం ఎలా సాధించాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ మూడు ముఖ్యమైన పద్ధతులు మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా వినండి, ఆచరణలో పెట్టండి. Yes my dear friends, first ఏంటంటే మీ యొక్క లక్ష్యాలను చిన్నవిగా చేసుకోండి. మీరు ఏది సాధించాలని అనుకున్నా కూడా మీరు ఏది సాధించాలనుకున్నా కూడా అది సాధించడానికి చిన్న చిన్నగా లక్ష్యాలను పెట్టుకోండి. స్మాల్ గోల్స్గా వాటిని డివైడ్ చేసుకోండి. అప్పుడే మీరు పెద్ద లక్ష్యాలు చూడడానికి మీకు భయపెట్టేవిగా ఉంటాయి. కాబట్టి మీ లక్ష్యాలను చిన్న చిన్నవిగా చేసుకోండి. ఉదాహరణకు మీరు ఒక పుస్తకం రాయాలని మీరు అనుకోవచ్చు, కానీ అది పెద్ద లక్ష్యం, అది చాలా పెద్ద పని. దాని బదులు రోజుకు ఒక పేజీ రాస్తానని లక్ష్యం పెట్టుకోండి. రోజుకు ఒక పేజీ చొప్పున అంటే ఒక నెలలో ముప్పై యాభై ముప్పై పేజీలు పూర్తవుతాయి. ఒక సంవత్సరంలో ఒక పుస్తకం పూర్తవుతుంది. ఇలా రెండో అలవాటు ఏంటంటే మీ అలవాట్లను ఏర్పరచుకోండి మిత్రులారా. అలవాట్లను ఏర్పరచుకోండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మంచి అలవాట్లను నిర్మించుకోవడానికి సమయం పడుతుంది. దానికి ఒక సులభమైన సులభమైన మార్గం కూడా చాలా అవసరం ఉంటుంది. ఓకే, అలవాట్లను కూడబెట్టుకోవడం అంటే మీరు ఇప్పటికే చేస్తున్న ఒక పనిని కొత్త అలవాటును జోడించడం అనేది కూడబెట్టుకోవడం అంటారు. అంటే మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారనుకోండి, మీరు ఇంకొక చిన్న వ్యాపారం ఏదైనా సైడ్ ఇన్కమ్ సోర్స్ మీరు వెతుక్కుంటే అది కూడబెట్టుకోవడం అంటారండి. అది మీకు చాలా పెద్దగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీరు ఉదయం కాఫీ తాగేటప్పుడు ఒక మంచి విషయం గురించి చదవండి. రోజుకి ఒక విషయం నేర్చుకోమని అంటారు కదా. అలాగే భోజనానికి ఐదు నిమిషాల ముందు భోజనానికి ఐదు నిమిషాల ముందు లేదా తర్వాత మీరు నేర్చుకోవాలనుకున్న దానిపై గడపండి my dear friends. భోజనము తర్వాత ఐదు నిమిషాలు మీరు భోజనం చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీరు నేర్చుకోవాలనుకున్న దానిపై గడపండి, దాని గురించి ఆలోచించండి. అలాగే మిత్రులారా, మీరు నిద్రపోయే ముందు పది నిమిషాలు ధ్యానం చేయండి. సైలెన్స్ కళ్ళు మూసుకొని కూర్చోండి, ధ్యానం చేయండి. ఈ చిన్న పనులు మీ జీవితంలో భాగమైపోతాయని గుర్తుపెట్టుకోండి. మీరు వాటిని గురించి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు, అవసరం అని ఉండదని గుర్తుపెట్టుకోండి my dear friends. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు తీసుకురావడానికి ఈ యొక్క మార్గాలు, ఈ టెక్నిక్స్ మీకు ఉపయోగపడతాయని గుర్తించండి my dear friends. అలాగే మూడవ టెక్నిక్ ఏంటంటే ప్రతిరోజు మీరు సాధించిన విజయాలను సమీక్షించుకోండి. ఎస్ my dear friends, ప్రతిరోజు మీరు సాధించిన విజయాలను సమీక్షించుకోండి. రోజు చివరిలో మీరు ఏమి సాధించారో ఒకసారి ఆలోచించండి. మీరు ఈరోజు ఏం నేర్చుకున్నారు, మీరు ఏమి మెరుగు ఏ ఏ విషయంలో మెరుగుపరిచారు, ఒక డైరీలో రాసుకోవడం లేదా మీ ఫోన్లో రికార్డ్ చేసుకోవడం వంటివి చేయండి. ఇది మీ పురోగతిని ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుందని నమ్మండి my dear friends. అలాగే మీరు ఇవన్నీ చేసేటప్పుడు ఎలా చేశారు, అది ఎలా ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత దూరం వచ్చారో చూసుకోండి. అలాగే my dear friends, ఇలా ఇవన్నీ చేసినప్పుడు మీరు చేస్తున్న ప్రోగ్రెస్ అంటే పనిలో ప్రోగ్రెస్ కనిపిస్తుంది, మీకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది, మై మీకు మీ యొక్క ఇన్స్పిరేషన్ పెరుగుతుంది. మిత్రులారా, మనం చేసిన ఎంత మనం ఎంత చేసినా కూడా మిత్రులారా మనం ఎంత చేసినా కూడా ఒక్కోసారి మనకు నిరాశ ఎదురవుతుంది. ఆ సమయంలో మనకు నిరాశ గు మనకు నిరాశకు గురవుతాం, ఖచ్చితంగా నిరాశకు గురవుతాం. మనకు ఎంత మనం ఎంత చేసినా కూడా మనం నిరాశ ఎదురైనప్పుడు ఖచ్చితంగా మనం నిరాశకు గురవుతాం. కానీ మిత్రులారా, అప్పుడే మనం నిరాశను ఎదుర్కోవడానికి, విజయాలు సాధించడానికి దానికి సంబంధించిన విషయాలు నేర్చుకోవాలి. మనం కోరుకున్నంత వేగంగా అభివృద్ధి సాధించలేదనిపిస్తుంది, కానీ గుర్తుంచుకోండి, విజయం అనేది ఒక గమ్యం కాదు మిత్రులారా, అది ఒక అది ఒక ప్రయాణం అని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు రోజు వన్ పర్సెంట్ మెరుగుపడలేకపోతే బాధపడకండి, మరుసటి రోజు మళ్ళీ ప్రయత్నించండి. పడిపోయినప్పుడు మళ్ళీ లేవడం ముఖ్యం అని గుర్తు తెలుసుకోండి మిత్రులారా. మీరు మీ ప్రస్తుత జీవితాన్ని గురించి ఆలోచిస్తే మీరు ఎక్కడ ఉన్నారో అది మీ గత నిర్ణయాల ఫలితాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఎక్కడ ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అది గతంలో మీరు ఆలోచించిన విధానాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీ భవిష్యత్తు ఈరోజు మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలపై ఆధారపడి ఉంటుందని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీ యొక్క భవిష్యత్తు ఈరోజు మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. అందుకోసం ప్రతిరోజు వన్ పర్సెంట్ అభివృద్ధి కావడానికి, మీ భవిష్యత్తుని హ్యాపీగా నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. అలాగే మనం అందరం కూడా మన జీవితంలో ఏదో ఒక పెద్ద మార్పును కోరుకుంటాం. కానీ ఆ పెద్ద మార్పు అనేది చిన్న అడుగులతోనే సాధ్యమవుతుందని గుర్తుంచుకోండి. ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి నేను రోజు వన్ పర్సెంట్ మెరుగవుతాను మెరుగవుతాను మెరుగుపడతానని ప్రతిజ్ఞ మీకు మీరే చేసుకోండి మిత్రులారా. అది మీ ఆలోచనలో కావచ్చు, మీ ఆరోగ్య విషయంలో కావచ్చు, మీ పని విషయంలో కావచ్చు. చిన్న చిన్న అడుగులు వేయడం ద్వారా ఒక సంవత్సరం తర్వాత మీరు ఇప్పుడున్న వ్యక్తి కాదండి, మీరు పూర్తిగా కొత్త వ్యక్తి అవుతారని గుర్తించండి my friends. అలాగే మీ కలలు సాకారం అవుతాయి, మీ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంటుంది మిత్రులారా. ఈ వన్ పర్సెంట్ యొక్క టెక్నిక్ తెలుసుకొని దానిని ఆచరణలో పెట్టి మీ యొక్క భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతిరోజు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారని నమ్మండి. ప్రతిరోజు వన్ పర్సెంట్ మారడానికి, మీ యొక్క గ్రోత్ పెంచుకోవడానికి ప్రయత్నం మొదలు పెట్టండి, ప్రయత్నం చేయండి మిత్రులారా. మీరు విజయం సాధించడానికి అర్హులని నమ్మండి, పాజిటివ్గా థింక్ చేయండి. అలాగే మిత్రులారా, ప్రతిరోజు వన్ పర్సెంట్ మీ యొక్క గ్రోత్ కోసం ప్రయత్నం చేస్తున్నారని చేస్తారని ఆశిస్తున్నాను my friends. మీ యొక్క గ్రోత్ కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మిత్రులారా, మీరు అనుకున్నది సాధించి మీరు ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగాలని, ఆ ఎదిగే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.